హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇంకొకటి ఏంటంటే మనం ఆవు గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి. ఆవు అనేది చెప్పే కొద్దీ చాలా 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 మంచి విషయాలు ఉంటాయి ఆవు గురించి. ఆవుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్ల అంటామన్నమాట. అంటే గోమాత్రేయ నమః. గో అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, లక్ష్మీదేవి స్వరూపము. అది వచ్చేసి మన హిందూ సంప్రదాయాల్లోకి గోవుకి చాలా గొప్ప ప్రాధాన్యం ఉంది. పురాణాల్లో కానీ చాలా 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 ప్రత్యేకత ఉంది. ఇంకోటి ఏంటంటే అన్ని జీవరాశులు అంటే అన్ని జీవులపైకి ఇది వెరైటీగా ఉంటుంది. ప్లస్ వీటి నుంచి ఆవు నుంచి వచ్చే ప్రతి ఒక్కటి మానవునికి చాలా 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 ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. గోవులో సకల దేవతలు కొలువు ఉంటారు, చాలామంది ఉంటారు. గోవు పాదాలలో రుణ పితృదేవతలు, గొలుసులో తులసి దళాలు, కాళ్ళలో సమస్త పర్వతాలు, అలాగే గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలుగా, దంతాలలో గణపతి, ముక్కులో శివుడు, ముఖంలో జ్యేష్ఠదేవి, కళ్ళల్లో సూర్యచంద్రుడు, చెవులల్లో శంకుచక్రాలు, కొమ్మలలో యమేంద్రులు ఉంటారు. అలాగే గొంతులో విష్ణువు, భుజాన సరస్వతీదేవి, మూత్రంలో బ్రహ్మదేవుడు, చాలామంది అంటే ఈ విధంగా అంటే ప్రతి అవయవాల్లో ఒక్కొక్క దేవతలు కొలువై ఉంటారనమాట. అలాగే గోమాత అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. పూర్వకాలంలో జీవనానికి అతిపెద్ద వృత్తి అంటే ఇప్పుడు వచ్చేసి మనం అందరం చదువుకుంటాం కాబట్టి ఏదో ఒక జాబు అది ఇది అంటాం. కానీ పూర్వకాలంలో వ్యవసాయం అనేది చాలా పెద్ద వృత్తి అనమాట. ఏం చేస్తున్నావు అంటే వ్యవసాయం అనేవాళ్ళు. ఎన్ని ఎన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి, ఎన్ని తోటలు ఉన్నాయి, ఎంత ఉంది, ఎక్కడ ఉంది అనేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నావు, సాఫ్ట్వేరా హార్డ్వేరా ఇది అంటే జాబ్ గురించి మనం ఆలోచన చేస్తున్నాం. కానీ పూర్వకాలంలో వ్యవసాయం అనేది పెద్ద వృత్తి అనమాట. అందులో వచ్చేసి ఆవులకి చాలా కీలకం ఉండేది. అంటే నీకు ఎన్ని ఆవులు ఉన్నాయి, నాకు ఎన్ని ఆవులు ఉన్నాయి, నువ్వు ఎన్ని ఎకరాలు భూమి చేస్తున్నావు, నేను ఎన్ని ఎకరాలు భూమి చేస్తాను అంటే ఈ విధంగా డిస్కషన్స్ వచ్చేటివి అనమాట. కానీ ఇప్పుడు జాబ్స్ గురించి డిస్కషన్ చేస్తున్నాం, కానీ అప్పుడు వచ్చేసి వ్యవసాయం గురించే చేసేవాళ్ళు. గోవుకి మిగతా జంతువులకి గోవుకి చాలా తేడా ఉందన్నమాట. గోవు పేడ సువాసన భరితంగా ఉంటుంది. అదేవిధంగా గోవు నుంచి వచ్చే పేడ, పాలు, ఆవు పంచతం ప్రతి ఒక్కటి మనకి ఉపయోగపడే విధంగా ఉంటాయి. అలాగే గోపాలు స్వచ్ఛమైన తల్లిపాలతో సమానం. అంటే తల్లిపాలు కూడా ఆడపిల్ల అంటాం కదా గోవుని, ఆ పాలు ఈ పాలు తల్లి పాలతో సమానం. ఇంకోటి స్వచ్ఛమైన ఆవు పాలు తాగడం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు. కానీ ఇప్పుడు ఆవు పాలు అని చెప్పేసి దాంట్లో నానాకు కెమికల్స్ అన్నీ మిక్స్ చేసి పగిలిపోకోకుండా స్మెల్ రాకోకుండా అన్నీ చేస్తున్నారు. కానీ ఇంతకుముందు అయితే విలేజెస్లో చాలామంది వ్యవసాయం చేసేవాళ్ళు. ప్రతి ఒక్క ఇంటికి ఆవులు అనేటివి ఉండేటివి. అందుకే అప్పుడు వాళ్ళకి ఏ రోగాలు రావు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక అటైతే ఉంది కదా, హెల్త్ ఇష్యూస్ అయితే ఇప్పుడు ఉన్నాయి. అంటే మనం తినేదంతా మొత్తము అన్హెల్తీ ఫుడ్డే అనమాట. ఆవు పిడకల మీద ఆవు పిడకలు కూడా ఉపయోగపడతాయి. అవి ఏంటంటే హోమాలు, యజ్ఞాలు వాడతారు. అదేవిధంగా మనం కూడా ఆవు పిడక మీద కొద్దిగా నెయ్యి వేసి ధూపం వేసుకున్నామంటే ఒక్క దోమలు కూడా ఇంట్లో ఉండవు. అదేవిధంగా ఏమైనా పూజలు చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి గోమాతకే పూజ చేస్తాం. అంతెందుకు, ఎంత పెద్ద బిల్డింగ్లు కట్టించినా కూడా ఫస్ట్ ఆవునే పిలుచుకుంటారనమాట. అంటే ఆడపిల్లతో సమానం కాబట్టి ఆవుని ఫస్ట్ ఇంటికి పిలుచుకుంటారు. అంటే సకల దేవతలు వస్తారు మా ఇంటికి అని అర్థం అనమాట. అందుకనేసి ఆవుని పిలుచుకుంటారు. సకల పాపాలు తొలగిపోతాయి, కుటుంబంలో మంచి జరుగుతుంది. ఆవుని పూజిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి. ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చి ఆవు నిలబడింది అంటే ఫస్ట్ కొద్దిగా నీళ్ళు వేసి కుంకుమ పసుపు పెట్టి ఫస్ట్ మొక్కోండి. లేదు మీకు భయం అవుతుందంటే దూరం నుంచి అయినా మొక్కోండి. లేదా ఒక కొద్దిగా బెల్లు పడక, మన ఇంట్లో ఏదున్నా ఒక అరటి పండు లేదా ఒక గ్లాసు బియ్యము ఏదో విధంగా పెట్టి అది గోమాతను మొక్కోండి. అంటే ఆవు వచ్చిందంటే సకల దేవతలు మన ఇంటి దగ్గరికి వచ్చారు అని అర్థం. ఇంకోటి, చాలా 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 మంచి జరుగుతుంది ఆ ఇంట్లో ఆవు వచ్చి నిలబడిందంటే చాలా మంచి జరుగుతుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.